సిఐ కారంపూడిలో ఒక టీ స్టాల్ దగ్గరికి వెళ్ళి పిస్టల్ తీసి బెదిరిస్తే ఆ విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టిలో ఉండి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తే అతని కులం గురించి తెస్తాడు మాట్లాడితే కులం ఈ కులాల కంపుతో ఈ రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు చాలలేదా హైదరాబాద్లో మతకల్లాలో ఆ రోజు జనార్దన్ రెడ్డిని దింపడానికి చేసిన అల్లర్లు జాలలేదా ఈ రాష్ట్రాన్ని రావని కాస్త చేద్దాం అనుకుంటున్నారా రాయలసీమ నుంచి ఈరోజు కోస్తా ఆంధ్రప్రదేశ్ వరకు నీ అరాచకాలు దాడులు ఎప్పుడన్నా ప్రశాంతంగా ఉండే గోదావరి జిల్లాలు సైతం ఈరోజు రాష్ట్రంలో మరి భగ్గుమనే పరిస్థితి దీనికి కారణం ఎవరు ప్రజలు గమనించాలి ఏ కులాన్ని ఉద్ధరించలేదు ఈ వైసీపీ పార్టీ ఈ యువజన శ్రామిక రైతు పార్టీ అని చెప్పి మన యువతకేం చేశావు శ్రామికులకేం చేశావు రైతులకు ఏం చేశావు ఏం చేశావు అందరికీ అన్యాయం చేశావు అందరికీ ద్రోహం చేశారు నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు ఏ ఎస్సీకి ఏఎస్టీకి ఏపీకి ఏ మైనార్టీ నువ్వు న్యాయం చేశావు వాళ్ళకున్న పథకాలన్నీ ఓడబీకి ఇలా మళ్ళీ ఇంకొకసారి కులాలు మాట్లాడతారా సిగ్గుందా మీకు అసలు

అతన్ని స్పెషల్ బ్రాంచ్ సిఐ గా ఇచ్చారు అతను గతంలో కూడా ఒక మంత్రికి ఒక ప్రధాన అంచుడి కంటే ఎక్కువగా ప్రవర్తించారు అతన్నే ఇప్పుడు అంటే ఎక్కడ ఏం జరుగుతుంది అసలు ఎన్నికల మొత్తం కూడా చీఫ్ సెక్రటరీ కన్సర్నర్ లో నడుస్తా ఉంది ఈ రోజు కూడా అదే చీఫ్ సెక్రటరీ ఈ రోజు కూడా కంటిన్యూ అవుతా ఉన్నాడు రాజేంద్రనాథ్ రెడ్డి గారు డీజీపీగా గా గానీ తర్వాత డీజీపీ అపాయింట్మెంట్లో కూడా వీళ్ళ హస్తమే కదా ఈయన నేను ప్రపోజ్ చేసిన వాళ్ళు ఈయన పంపించిన ప్యానల్లోనే కదా సెలెక్ట్ చేసింది ఈరోజు సిట్లో కూడా వాళ్ళు ఎవరినైతే పంపించారో వాళ్లే ఇచ్చేశారు సిట్లో సిట్ దర్యాప్తులో కూడా నాకు నమ్మకం కుదరట్లేదు ఈరోజు ఎమ్మెల్యే ఇంట్లో ఆయుధాలు పట్టుబడ్డాయి దాని మీద ఏముంది యాక్షన్ లేదు ఎమ్మెల్యే పారిపోయాడు ఏమి మీరు పట్టుకోలేరా ఎమ్మెల్యేని ఎందుకు పట్టుకోలేకపోయారు అంటే మరిన్ని దాడులో కుట్రలో చేయమనే బయట ఉండే ఏది జరిగినా ఈ రాష్ట్ర ప్రధాన చీఫ్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో జవహర్ రెడ్డి గారి కనుసన్నల్లోనే ఇదంతా నడుస్తా ఉంది ఈరోజు కొత్తగా సిట్లో వేసినా డీజీపీని మార్చినా మిగతా ప్యానల్లో ఎస్పీ మార్చినా అదంతా ఆయన అనుసరణలో జరిగిన విషయం దానికి తెలుగుదేశం పార్టీ కానీ ఏం సంబంధం ఏదన్నా అంటే ఎలక్షన్ కమిషను చీఫ్ సెక్రటరీ వేళ్ల లెవెల్లో జరిగినాయి